శ్రీ రిషి యూపీ స్కూల్ ఓబులవారిపల్లె నందు ప్రపంచ గంజి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరెస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ గంజి ఏ విధముగా తయారు చేసుకోవాలి, గంజి అన్నం రసము లేదా బియ్యపు ఉడకబెట్టిన వాచిన నీరు అని అంటారు. ఇది ఆసియా దేశాల్లో బలమైన ఆహార పదార్థముగా గంజి అనే పదం ద్రావిడ భాషలో కంజి అనే పదం నుండి ఆవిర్భవించింది అని తెలియచేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో గంజి ప్రాథమికంగా ఉదయాన్నే ఆహారం భుజించి పనులు చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది మన పూర్వీకులు గంజిని అమృత పానీయముగా గాని పిలిచేవారు. దీన్ని తాగటం వలన వారు ఎంతో హెల్తీఫుల్ గా ఉండడం జరిగింది. దీన్ని మధ్యాహ్నం భోజనానికి మారుగా తింటారు. గంజిని కుండలో కానీ కొన్ని రకాల రైస్ కుక్కర్లో తయారు చేసుకోవచ్చు. గంజి వేడిగాను చల్లగాను త్వరగా కూడా తాగుతారు. గంజి తాగడం వల్ల అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయని తెలియచేయడం జరిగింది. దామోదరవల్లి మాట్లాడుతూ రాత్రి వండిన అన్నము వాచిన గంజి వేసినటువంటి మరుసటి ఉదయాన్నే తినటం వల్ల చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు జరుగుతాయని కలుగుతాయని తెలియచేయడం జరిగింది. రక్తపోటు బాధపడేవారు గంజి తాగటం వల్ల మంచి ఉపశమనం లభిస్తుంది. గంజిలో ఫైబర్లు, ఫైటోకెమిన్, కెమికల్స్, మ్యాగ్నీషియం, పొటాషియం వంటి బీపీని అదుపులో ఉంచుతాయి. విరోచనాలు, వాంతులు అయ్యేవారు గంజి తాగటం వల్ల మంచి శరీరానికి కోల్పోయినటువంటి పోషకాలు తిరిగి లభిస్తాయి. చర్మ కాంతివంతముగా తయారవటానికి ప్రతిరోజు గంజి తాగాలి. ఏ గంజి యొక్క రకాలను, గంజి యొక్క ఉపయోగాలను, లాభాలను విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించడం జరిగింది.
ఈరోజు ప్రపంచ గంజి దినోత్సవం. గంజి అంటే మనకు తెలుసా? గంజి అంటే అన్నము చేస్తాం కదా మనము. అన్నం చేసిన తర్వాత దాంట్లో ఉండేటటువంటి వాటర్, ఆ నీటినే గంజి అంటారు. అదే అన్న రసము అని కూడా అంటారు. ఈ గంజి ద్రావిడ భాషలో కంజి అనే పదం నుండి ఆవిర్భవించింది. ఇది ఆంగ్లంలో నిఘంటువులో కంజి భారతదేశం నుండి పుట్టినటువంటి ఇది. ఈ గంజి మనకు పూర్వీకులు ఎంతో ఇదిగా తాగేవారు. ఎందుకంటే గంజి వల్ల మనకు అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. గంజి తాగడం తొందరగా జీర్ణమవుతుంది, అనేక రకమైనటువంటి రక్త పోటు, బీపీ, షుగరు ఇటువంటి ఉన్నవారికి ఈ గంజి తగ్గిస్తుంది. దీంట్లో ఫైబరు, పొటాషియము, మెగ్నీషియము అనేటటువంటి అనేక రకాలైనటువంటివి ఉంటాయి. ఆ గంజి చాలా స్ట్రెంత్. ఈ గంజిని మామూలుగా అన్నరసం నుంచి తీసుకోవచ్చు. మరియు రాగి గంజి, జొన్న గంజి, తర్వాత అట్లే జొన్న, కొర్రలు ఇటువంటి శక్తివంతమైనటువంటి గంజిని తయారు చేసి తాగడం వల్ల మనకు ఎంతో స్ట్రెంత్ వస్తుంది. కాబట్టి గంజిని తక్కువ చేసి చూడకూడదు. ఇది పూర్వీకులు ఏమంటున్నారంటే అమృతం లాంటిది గంజి అని. అమృతం అంటే ఏమి? మనం ఒక సూరి తాగినామంటే చావు అనేది ఉండదు. అటువంటి విలువైనటువంటిది గంజి. ఇప్పుడు మనము ఇడ్లీ, దోశ ఇటువంటి ఉదయాన్నే చేసుకుంటున్నాం. కానీ రాత్రి ప్రిపేర్ చేసుకొని ఉదయాన్నే తాగేవాళ్ళు మన పూర్వీకులు. కాబట్టి మన పూర్వీకులు ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నారు. అర్థమైందా? కాబట్టి మనము గంజిని తక్కువ అంచనా వేయకుండా ప్రతిరోజు ఇది తాగటం వల్ల మనకు ఎంతో స్ట్రెంగ్త్ వస్తుంది. అర్థమైందా?